నీతో నేను నాతో ఆమె పద్దెనిమిదవ భాగము. శశి, మరి ఎలా క్షమిస్తావు చెప్పు, నువ్వే శిక్ష విధించినా నేను సిద్ధమే అన్నది. మరి మీ బాబుని మా ఇంటి అల్లుణ్ణి చేస్తే అని అననైతే అన్నది. దేవు మొహం చూసి నేలకు చూపు వేసింది. అవని ఒక క్షణం ఆలోచించి ఇప్పుడు మాట్లాడింది శిశిరతో. చెప్పు, మా పిల్లని చేసుకుని మా ఇంటి అల్లుణ్ణి నీ కొడుకును చేస్తావా అని అవని అంటుంటే ఆ క్షణం శిశిర ఆనందం ఆనందం అంతా ఇంతా కాదు. ఎందుకంటే వారిలో అందరినీ కలుపుకుంటున్నారు అని ఆనందం. భువిజ ఎక్కడ ఉన్నా ఆనందాలు ఆమె చుట్టే అనిపించింది. అలా ఆ రోజు అందరూ ఎన్నో తీయని ముచ్చట్లతో గడిపేస్తూ ఆ ఊరి జనాన్ని అందరినీ రేపు సత్యనారాయణ వ్రతానికి పిలుపులు పంపించి దేవ్ ఇద్దరు భార్యలను చేసుకున్నాడు అని అందరికీ కబురు పంపి రేపు జరగబోయే సత్యనారాయణ వ్రతానికి ఏర్పాట్లు చేస్తున్నారు. శ్రీరామ్ అన్ని పనులు చేస్తూ, ఒక్క పిల్లనే నాకు లేదు, మా అన్నకి ఇద్దరు పిల్లలు పెట్టి పుట్టాడు, మచ్చేసుకుని పుట్టాడు అని బాధగా అన్న చెప్పిన పనులు చేస్తున్నాడు. శ్రీరామ్ వాళ్ళ తల్లిదండ్రులు, లిఖిత వాళ్ళ తల్లిదండ్రులు అందరూ లిఖితతో పాటు ఒకరోజు ముందుగానే బంధువర్గం వచ్చేశారు. లిఖిత తన పర్సనల్గా ఏదైనా అవనికి శశికి స్నేహితురాలు. దేవుకు అంత పని చేసినా లిఖితను చూస్తే అందరికీ కోపమే. కానీ భువిజ లాంటి మనిషి వారి జీవితంలోకి వచ్చిందని ఇక లిఖితతో మాట్లాడక తప్పలేదు. లిఖితకు భువిజను చూస్తుంటే ఈర్ష్యగా అనిపించింది. ఆమె స్థానంలో ఉండవలసింది నేనే కదా అని ఒక బాధ. నా బావని నేను దక్కించుకోలేకపోయాను, ఇద్దరు భార్యలు కూడా బయట నుంచే వచ్చారు అని ఎంతో బాధగా ఉంది. లిఖితకి దేవుకి పెళ్లి ఖాయం చేయటానికి పెద్దలు ఎన్నోసార్లు అనుకున్నారు. కానీ దేవ్ ఎట్టి పరిస్థితుల్లో లిఖితను చేసుకోవాలని అనుకోలేదు. లిఖిత మనసులో ఉన్నా కానీ అతను ఇక ఆమెను చేరుకోలేదు. లిఖితకి ఒక ఆలోచన వచ్చింది. గతంలో అంటే పెళ్లి కాలేదు, ఇప్పుడు ఒకటికి రెండు పెళ్లిళ్ళు, ఇక తన మీద ఆశలు వదులుకోవాలి అనుకుంది. దేవ్ వద్దన్న తరువాత శ్రీరామ్కి లిఖితకి చెయ్యాలి అనుకున్నారు పెద్దలు. ఇద్దరు ఒకటే ఈడువారు. కానీ లిఖిత బాగా చదువుకుంది, శ్రీరామ్కి చదువు లేదు అని లిఖిత నేను అసలు చేసుకోను శ్రీరామ్ని అని కరాఖండిగా చెప్పింది. శ్రీరామ్కి కూడా లిఖిత అందంగా ఉన్న గుణం మంచిది కాదు, ఆమె తిరుగుళ్ళు అతనికి తెలుసు, ఆమె వద్దన్నప్పుడు నాకేంటి అని శ్రీరామ్ కూడా పట్టించుకునేవాడు కాదు. అలా మరుసటి రోజు ఉదయం జానకమ్మ ఇల్లు చక్కగా అలంకరించి శ్రీ సత్యనారాయణ స్వామి నోములను అందరూ సిద్ధంగా ఉన్నారు.
జానకమ్మ ఇంటి ముందు పెద్ద పెద్ద టెంట్లు వేపించింది. రకరకాల వంటలు వండించింది. ఊరందరినీ పిలిచి వారికి పెద్ద వరండాలో పూజలు ఏర్పాటు చేశారు. ఆ రోజు అందరూ ఆనందంగా ఉన్నారు. భువిజ, అవని, జాహ్నవి ముగ్గురు ఒకే రకమైన చీరలు కట్టి ఎంత ముచ్చటగా ఉన్నారు అంటే ఒకటే తల్లి పిల్లలు అనేలా ఉన్నారు. ఆ క్షణం అవని తండ్రి కళ్ళు చెమ్మగిల్లాయి. అవని తండ్రి పేరు రావుగారు, అందరూ రావుగారు అంటారు. అవని దేవ్ పెళ్లి చేసేటప్పుడు భువిజ కూడా భార్య అంటే రావుగారు అవనిని భవిష్యత్తు ఎలా ఉంటుందో, దేవ్ ఎంత మంచి వాడైనా కానీ ఇద్దరు భార్యలు ఎలానో అనుకున్నాడు. కానీ ఆ క్షణం ముగ్గురు పిల్లలను చూస్తుంటే రావుకి ఎంతో ముచ్చటగా అనిపించింది. జాను, భువిజ అన్ని పూజలకు కావలసినవి అందిస్తుంటే అవని దేవ్ పూజలో కూర్చున్నారు. భువిజ పూజలో కూర్చోకూడదు కనుక దేవ్ అవనిని అవని ఇద్దరు సీతారాముల్లా కూర్చొని పూజ చేస్తుంటే భువిజ అన్నీ అందిస్తుంటే ఊరి జనాలకైతే విచిత్రంగానే ఉంది. గత కొంతకాలంగా అందరూ చూస్తున్నారు కానీ దేవ్ భార్య అవుతుందని జానకమ్మ ఏ రోజు చెప్పక ఈరోజు ఒక పెళ్ళే కష్టంగా ఉంటే ఇద్దరు భార్యలు కుందనపు బొమ్మల్లా దేవు అదృష్టానికి ఊరంతా మురిసిపోయారు. అందరూ అవనిని అసలు అంత ఆస్తి ఉండి అంత అందంగా ఉన్న అవనిని భువిజని ఎలా పెళ్లి చేసుకొనిచ్చిందో అర్థం కాక జనాలు పిచ్చివారు కూడా అయ్యారు. కొంతమంది ఏ ఆడది భర్తని పంచుకోలేదు, కానీ ఇక్కడ అవని కోరి భువిజని వారి జీవితంలోకి తీసుకుని వచ్చిందని, ఏదో చిన్న సంఘటన జరిగితే ఎంతో కొంత ఇచ్చి వదిలించుకోకుండా అక్కున చేర్చుకున్నందుకు ఆమె గుణం ఎంత అని ఊరంతా అవని నిజంగానే అవని మాత అనుకున్నారు. అవని దేవ్ ముచ్చటగా పూజా కార్యక్రమాలు చేసుకున్నాక ఊరందరికీ విందు భోజనాలు పెట్టి అందరినీ ఆనందింపజేసి పంపించారు. జానకమ్మ పంతులు గారితో ముగ్గురి జాతకాలు ఇచ్చి అవని దేవుతో ఇప్పుడు ఒకటి కాను అంటుంది కనుక భువిజ దేవుకి శాంతి ముహూర్తం అన్నది. పంతులు భువిజను చూసి వారికి ఆల్రెడీ అయిపోయినది కనుక ఈరోజు వ్రతం చేశారు కనుక వారిద్దరూ ఎప్పుడు కలిసినా ఇక ఏ తప్పు ఉండదు. అమ్మవారికి ప్రత్యేకంగా శా అమ్మ వారికి ప్రత్యేకంగా శాంతి ముహూర్తం అంటూ ఏమీ లేదు. శాంతి ముహూర్తం అంటే గర్భధారణకు ముహూర్తం పెట్టడం. అక్కడ ఆల్రెడీ అమ్మాయి గర్భవతి కనుక ఇక అబ్బాయి ఏమీ అమ్మాయికి దూరంగా ఉండవలసిన అవసరం లేదు అని జానకమ్మకు చెప్పారు.
భువిజకు పంతులు చెప్పే మాటలు చెమటలు పుడుతున్నాయి. అక్క ఎందుకు దూరంగా ఉండాలి, మాకెందుకు ముహూర్తం అడుగుతుంది ఈ ముసలమ్మ అని భయం కలుగుతుంది. అంటే నందుగారు నా దగ్గరికి అని ఆ రోజు కాలేజీలో జరిగిన సంఘటన గుర్తు రాగానే భువిజకి ఒక్కసారిగా భయం మొదలైంది. ఆ రోజు ఇంట్లో పూజలు వ్రతాలు అన్నీ అయిపోయాక మరుసటి రోజు అందరూ అవని ఇంటికి పయనం అవ్వాలి అనుకున్నారు. దేవ్ అవనిని ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేటప్పుడు అందరము వస్తాము, అప్పటి వరకు ఇంట్లోనే ఉంటాము అని దేవ్ చెప్తే అవని కూడా పదహారు రోజుల పండుగ ఉంటుంది, అప్పటికి అక్కడికి వచ్చి అక్కడే ట్రీట్మెంట్ చేపించుకుంటాను అని అవని కూడా అంటే ఇంట్లో అందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంట్లో ఉన్నది జానకమ్మ, దేవ్, అవని, భువిజ. వచ్చిన చుట్టాలు వచ్చిన వారు వెళ్ళిపోయారు. దేవ్ అవనిని అవని గదిలోకి వెళ్ళి అవనితో, మనం అక్కడికి వెళ్ళలేదని ఏమైనా బాధగా ఉందా అని అడిగాడు. అవని, లేదు దేవ్, నీతో ఎక్కడ ఉన్నా హ్యాపీగానే ఉంటుంది అని అవని అంటుంటే దేవ్ అవనిని కౌగిలిలోనికి తీసుకుని అతని గుండెలపై పడుకోబెట్టుకుని అవనితో, నాకెందుకో ఇంట్లో ఉండాలి అనిపిస్తుంది అవని, ఈ ఊర్లోనే ఏదైనా పెట్టి ఇక్కడే లైఫ్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది అని దేవ్ అంటే అవని దేవుతో, నీకు నేను చెప్పలేనిది కానీ నా ఆస్తి నీ ఆస్తి కాదా? నాన్న పెళ్లికి ముందే అంతా జానుకి నాకు సగం సగం ఇచ్చేశాడు. అంత ఆస్తిపాస్తులను వదిలిపెట్టుకొని ఇక్కడ ఉండటం ఏంటి? సరే అది నీ తృప్తి, కానీ రేపు మన పిల్లలు భవిష్యత్తు చూడవా? నాకు నీతో ఎక్కడ ఉన్నా బానే ఉంటుంది, నీతో కలిసి అడవిలో ఉండమన్నా ఉంటాను అని అవని అంటుంటే దేవ్, భువిజ ఆత్మాభిమానం కలిగిన అమ్మాయి, అక్కడ అందరితో ఉండలేవదేమో అని నాకు కొంచెం అనుమానం అని దేవ్ అంటుంటే అవని, భువి గురించి నాకు వదిలేయి, మనతో నేను తీసుకువస్తా. రాజకీయ వారసత్వం వదిలేసినందుకే నాన్న బాధపడుతున్నాడు. ఇప్పుడు నువ్వున్న బిజినెస్లు కూడా చూసుకోనంటే అన్ని కోట్ల ఆస్తులు వదిలేస్తే రేపు మన పిల్లలకి మనం కష్టపడి సంపాదించాల్సిన అవసరం ఏముంది అని అవని అంటుంటే, రాజకీయ వారసత్వంలో నేను మెలగాలి అంటే ముందు నాకు ఇద్దరు భార్యలు అనేది వేలెత్తి చూపిస్తారు, అవసరమా? మిమ్మల్ని నేను బయట వేయదలుచుకోలేదు అందుకే అని దేవ్ అంటుంటే, సరే అదంటే కుటుంబం బయటపడుతుంది అన్నావు, మరి నా ఆస్తి మన ఆస్తి కాదా? అంటే నీ పిల్లలు నా పిల్లలు కాదా అని అవని అనగానే దేవ్ ఆమెను పైకి జరుపుకొని పెదవులు అందుకున్నాడు. ఒక తీయని ముద్దు ఇచ్చి నా పిల్లలేంటి అని దేవ్ అంటే, మరి నా ఆస్తి ఏంటి అని అవని అన్నది.
సరే, నీ ఆస్తి లేదు, నా ఆస్తి లేదు, భువిజని ఒప్పించే బాధ్యత నీదే అని దేవ్ అంటుంటే వారిద్దరూ పడుకున్న గది తలుపు దగ్గరగా ఉన్నది. మెల్లిగా భువిజ తలుపు తీసింది. దేవ్ గుండెలపై ఉన్న అవనిని చూసి ఆమె ఒక్కసారిగా రాకూడని టైంలో వచ్చానా అనేసి వెనుతిరిగి వెళుతుంటే అవని భువిజని ఎందుకు నువ్వు అలా వెళ్ళిపోతున్నావు అని గట్టిగా రమ్మని చెప్పింది. భువిజ ముఖం మొత్తం నేలకు పెట్టి, జాను అక్క వెళ్ళేటప్పుడు నీకు ఈ టైంలో ఈ టాబ్లెట్లు జ్యూసు ఇవ్వమని చెప్పింది అని ముఖం పైకి ఎత్తకుండా చెబుతున్న భువిజని దేవ్ అవని ఇద్దరు చూస్తున్నారు. అవని మరివ్వక ఇవ్వవా అంటే ఒక చేతిలో టాబ్లెట్ ఒక చేతిలో జ్యూసు వారిని చూడకుండా ముందుకు పెడితే ఎంతసేపటికి అవని తీసుకోవటం లేదు. భువిజ తలెత్తి ఇద్దరికేసి చూసింది. దేవ్ ఏమి మాట్లాడలేదు. కానీ అవని ఎందుకురా అంతలా భయపడుతున్నావు, ఇక్కడ నీకు శత్రువులు ఎవరున్నారు అని అవని అంటే భువిజ ఏకాంత సమయంలో రాకూడని సమయంలో వచ్చానని అంతే అక్క, ఏం లేదు అని అన్నది. అవని నీకు నేను చెప్పాగా దేవ్ ఇప్పుడు నేను సొంతం చేసుకోలేను అని అంటుంటే దేవ్ అవనితో అది కాదు, ఇందాక పంతులు గారు చెప్పారు కదా అది దానికోసం భయపడుతుంది, ఆ చెమటలు చూడు ఎలా పడుతున్నాయో అని అన్నాడు. అవని జ్యూసు టాబ్లెట్లు తీసుకుంటుంటే దేవ్ భువిని దగ్గరికి తీసుకుంటే బిగుసుకుపోయింది. దేవ్ ఇద్దరి పిల్లల ముద్దుల మొగుణ్ణి అన్నట్టే ఉంది, చూసావుగా మొగుడు దగ్గరికి తీసుకుంటే కట్టెలా బిగుసుకుపోయింది. నువ్వేమో నన్ను దూరంగా ఉండు అంటావు, జనాలందరూ ఎంతలా ఊహించుకుంటున్నారు నా సంసార జీవితాన్ని, మీరిద్దరూ ఇలా నన్ను చేస్తున్నారు అని దేవ్ అంటుంటే దేవ్ చేతుల్లో నుంచి భువిజ చేతులు బలవంతంగా తీసుకుని ఒక్క నిమిషం కూడా ఆ గదిలో లేకుండా పరుగున బయటికి వెళ్ళింది. భువిజ తన గదిలోకి వెళ్ళి గుండె మీద చెయ్యి పెట్టుకుని దడా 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 అని అంటున్న గుండెను నువ్వు అలా కొట్టుకోకే, కాస్త స్థిమితపడు అని రొప్పు తీర్చుకుంటుంది. దేవు చేతులు భువిజ వంటిపై పడగానే భువిజకి ఏమవుతుందో తెలియటం లేదు. వారు మొదటిసారి కలయిక గుర్తొచ్చింది. మరి ఎక్కడ భయపడిపోతుంది భువిజ. ఆ రోజు ప్రాణాలు కాపాడాలని అనుకుంది, కానీ తరువాత ఆమె పరిస్థితి ఇప్పటికి కూడా భయం కలిగిస్తూనే ఉంటుంది. దేవ్ అంటే ఎంత ప్రాణమో ఆ సంఘటన గుర్తొచ్చి ఆ పని అంటే అంత భయం. ఈరోజు పంతులు గారు ఇక మీ ఇష్టం అన్నారు. అక్క దగ్గరికి రానివ్వటం లేదు. తనకు జరగబోయేది తలుచుకుని భయం ఎక్కువ అవుతుంది. దేవ్ అవనితో ఇది పరిస్థితి, తమరేమో ఇప్పుడే ఆపరేషన్కి వెళ్ళాలి అంటారు, అదేమో ముట్టుకుంటే మూడు మూడురు దాటిపోయేలా ఉంది, ఇద్దరు పిల్లలతోటి బానే ఉంది అని దేవ్ అలకగా పడుకున్నాడు. అవని దేవ్ గుండెల మీద పడుకుని గుండెపై ముద్దు పెట్టి, నిన్నెంత ప్రేమిస్తున్నానో ఎలా ప్రే ఎలా చెప్పాలి దేవ్, మనం ఒకటైన మరుక్షణం నిన్ను క్షణమైనా విడవలేనేమో అని భయంగా ఉంది. నిన్ను వదిలి ఉండలేక ఆ టాబ్లెట్లు మింగలేక ఆ నరకం కంటే ఒక్క ఆరు నెలలు అని గడ్డం పట్టుకుని బ్రతిమాలుతుంది.
దేవ్ అవనిని అలాగే తన పైకి తీసుకుని పెదవులు జత తీసి ఒక తీయటి ముద్దు తీసుకున్నాక, పెళ్లి కాకముందు ఎన్ని రోజులైనా నిగ్రహంగా ఉండవచ్చు, కానీ పెళ్ళయ్యాక భార్యని వదిలి ఉండటం అనేది ఎవరి వల్ల కాదు. నీకంతే, మనం కలిస్తే నిన్ను వదిలి నువ్వు ఉండలేవు. సరేలే, దాంతోనే నా తిప్పలేదో నేను పడతా, కానీ అందరూ ఊహించుకునేది ఇద్దరు పెళ్ళాల ముద్దున మొగుణ్ణని, కానీ ఒక్కరన్నా నాకు ఇష్టంగా పనికి వస్తున్నారా? దాన్ని నా దారికి తెచ్చుకోవటం జరిగే పనేనా అని బాధగా దేవ్ అంటుంటే అవని మెల్లిగా బుజ్జగించుకోవాలి, చిన్నపిల్ల కదా దేవ్. ఆ రోజు సీసీ కెమెరాలో చూశాను కదా అమ్మాయి ఎంతలా వాడిపోయిందో, తనకు ఆ భయం ఉంటుంది. నీ ప్రేమతో భయాన్ని పోగొట్టు, అప్పుడు భువిజ నిన్ను ఎంతలా ప్రేమిస్తుందో చూపిస్తుంది. నీకు తెలుసు కదా భువి కూడా ఎంత ప్రేమిస్తుందో నిన్ను, కానీ కేవలం భయం అంతే అని ఇద్దరు ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ నిద్రపోయారు. భువిజ భయం భయంగానే పడుకుంది, నిద్రపోయింది. అవని దేవ్ ఐదు గంటల ప్రాంతాన లేచి బయటికి వచ్చారు. జానకమ్మ టీలు తాగుతారా అని అవనిని అడిగితే జానకమ్మ భువిజ ఏది అని అడిగింది. జానకమ్మ అది ఇంకా లెగలేదు అని చెప్పింది. అవని అమ్మమ్మ మరి భువిజ తాగదా లేపనా అన్నది. జానకమ్మ అది తాగదు, బలవంతంగా గిన్ని పాలిస్తేనే ఓ లబోదిబో అని ఉదయం గోల చేస్తుంది, అది ఏది తీసుకోదట. అవని సరే అమ్మమ్మ మేము తాగుతాము, భువిజని పడుకొని తర్వాత లేపుతాను, పూలు కోపించావా అన్నది. మన చెట్లవి కోపించాను, కొన్ని తెప్పించాను అని అక్కడ ఉన్నవి అని జానకమ్మ చెప్పింది. సరే నేను చూసుకుంటాలే భువిజ లేశాక అని ఇద్దరు మండువాలో లోగిల్లో వెళ్ళారు. సాయం సంధ్య సమయంన సూర్య సారు టాటా చెబుతూ చెట్ల కింది నుంచి ఎర్రగా ప ఎర్రని పండులా మెల్లిగా దిగుతున్న సూర్యుడిని చూస్తూ పక్షులు ఆకాశంలో తమ గూటికి పరుగులు పెడుతుంటే పల్లెటూరు వాతావరణంలో ఆ చల్లని పిల్లగాలులు మనసుకు తగులుతుంటే అవనికి అందుకే దేవ్ ఇక్కడే ఉందాము అంటున్నాడు అని మనసులో అనుకుంది. అవని ఉయ్యలలో కూర్చొని ఊగుతూ ఉంటే దేవ్ సోఫాలో కూర్చున్నాడు. ఇంతలో శ్రీరామ్ అక్కడికి అన్నా అంటూ వచ్చాడు. దేవ్ శ్రీరామ్ ఇద్దరు మాట్లాడుకుంటుంటే అవని వాతావరణాన్ని ఆస్వాదిస్తుంది. శ్రీరామ్ దేవుతో అన్న లిఖిత వాళ్ళ అమ్మా నాన్న మన అమ్మా నాన్న పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నారు అని శ్రీరామ్ అంటే దేవ్ ఎవరికి అన్నాడు. లిఖితకి నాకు చెయ్యాలని అనుకుంటున్నారు, ఇందాకే మీరు లేచారేమో నాన్న చూసి రమ్మన్నాడు, నానమ్మ నువ్వు లేచాక మాట్లాడతా అన్నది. వెళ్ళి చెప్పిన నాన్నకి వెళ్ళి చెప్పనా నాన్నకి అన్నాడు.
దేవ్, నీకు లిఖితని చేసుకోవటం ఇష్టమేనా అని అన్నాడు. ఒకప్పుడు చేసుకోవాలి అనుకున్నా, కానీ అప్పుడు లిఖిత నేను వద్దు అన్నది. ఇప్పుడు ఆమె చేసుకుంటా అంటుంది. నాకైతే ఇష్టం లేదు, కానీ అమ్మా నాన్న ఊరుకోవటం లేదు. లిఖితతో జీవితం అంటే భయంగా ఉంది అని శ్రీరామ్ అంటుంటే దేవ్, పిచ్చోడా, పెళ్లికి ముందు అలా ఉందని పెళ్లి తర్వాత ఎవరూ అలా ఉండరు. తనంతట తానే అర్థం చేసుకుంటుంది, భయపడకుండా చేసుకో. మరీ అంత చెడ్డ పిల్ల ఏమీ కాదు, కానీ నన్ను దక్కించుకోవాలని ఆమె ప్రయత్నం ఆమె చేసింది అని దేవ్ అంటుంటే, చదువుకునే చోట ఎవరినైనా ప్రేమించిందేమో అని కొంచెం అనుమానంగా ఉన్నది అని రామ్ శ్రీరామ్ అంటుంటే, లిఖిత ఎప్పుడు పబ్బులు, క్లబ్బులు, లగ్జరీ లైఫ్ కోసం ఆరాటపడింది, కానీ ఎవరిని ప్రేమించలేదని అక్కడ అందరికీ తెలుసు. అవని వారి మాటలు వింటూ అది ఇంతవరకు ఒకరిని కూడా ప్రేమించలేదు అన్నది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.